నమస్కారం గురుగారు.
నమస్కారం తల్లి.
గురుగారు, అంటే కొన్నిసార్లు మనం నరదిష్టి ఉన్నప్పుడు యంత్రాలు అంటూ పెట్టుకుంటూ ఉంటామండి. కొంతమంది ఇంటి బయట పెడుతూ ఉంటారు, కొంతమంది ఇంటి లోపల అనేది. అసలు నరదిష్టి యంత్రం అనేది మనం ఎక్కడ పెట్టాలంటారు?
నరదృష్టి యంత్రము కొత్తగా పెట్టడం అన్నది అది కూడా మనకి వేరే సాంప్రదాయాల వాళ్ళ దగ్గర నుంచి వచ్చింది, శంకరాచార్యుల వారి కాలం నుంచి. కానీ ఎప్పుడైతే వాస్తు పూజ చేశామో అలాంటి వాటికి సంబంధించినవన్నీ కూడా ఎప్పుడో తేలిపోతాయి. అయితే చక్రవర్తులు వాళ్ళు ఏం చేసేవారంటే వేరే అభివృద్ధి కావాలనే ఉద్యమంతో కొన్ని రకాల యంత్రాలు, అది మత్స్యం కావచ్చు, మరొకటి కావచ్చు, మరొకటి కావచ్చు, అది ఉండే చోటుని బట్టి ఉంటుంది. యంత్రాల్లో దోషమే లేదమ్మా. మరి అందరూ అన్నేసి వేలు అన్నేసి కోట్లు ఖర్చు పెట్టి ఖర్చు పెట్టగలరా? ప్రాచీనులు ఇదే ఆలోచించారు. ఎప్పటి వాళ్ళు? కృతయుగం నాటి వాళ్ళు. అందుకని సర్వసాధారణంగా అందరికీ ఉపయోగించేందుకు మార్గం చెప్పారు వాళ్ళు. నరులని అందరినీ చూచేవాడు ఒక ఆయన ఉన్నాడు. ఎవరు? సూర్య భగవానుడు.
సూర్య భగవాన్.
ఆయన దగ్గర ఒక దేవత ఉంది. ఆవిడ ఏం చేస్తుందంటే ఎవడైనా చెడ్డ భావనతో చూస్తే తను తీసేసుకుంటుంది. ఆవిడ పేరు ముకుర.
ముకుర.
ముకుర అంటే డిక్షనరీ చూస్తే అద్దం అని వస్తుంది. అందుకనే మన ఇళ్లల్లో సింహద్వారం లోపల ఒకటి ఉండేది అద్దం, పందిరి బట్టి మంచానికి ఉండేది, కొంచెం వరండాలు పెద్ద హాళ్ళు ఉంటాయి, ఎత్తుగదులు, ఆ గోడకు కూడా ఒక అద్దం పెడుతుండేవారు.
అవునండి.
ఈ మధ్యలో సినిమాలో కూడా హీరో పాపం ఆ అద్దం పక్కన కూర్చుని బయట ఆ హీరోయిన్ పెడుతుంటే బంతి పుల్లదండ వేసి నీకు బంతి పుల్లదండ వేసారంటూ ఉంటాడు. ఇది సరదాగా అనుకున్నారు, కాదు, అక్కడ అలా ఉంటాయి. అప్పటికి పల్లెటూరులో అలాంటి అద్దాలు ఉంటాయి. అంటే ఏమిటి, తనకి నచ్చిన వాళ్ళు కావచ్చు, మెచ్చిన వాళ్ళు కావచ్చు, ఎవళ్ళైనా కావచ్చు, అద్దం ముందు నుంచి వెళుతున్నప్పుడు వాడు చూసినా చూడకపోయినా వాళ్ళల్లో ఉండే ద్వేష భావన, వ్యతిరేక భావన, దుష్ట భావన కూడా ఈ అద్దం తీసేసుకుంటుంది. అందుకనే పెళ్ళిళ్ళలో పెళ్లి కూతురికి అద్దం చూపిస్తారు, ఆడపడుచుకి అద్దం ప్రజెంట్ చేస్తారు, అత్తగారికి ఇస్తారు. ఇవున్నాయి ఆ పెడతామని ఇచ్చే దాంట్లో అద్దాలు కూడా ఉంటాయి.
నాన్న.
అద్దాల మేడ అంటారు. ఏమిటి దాని ఉద్దేశం? సరదానా? ఇంత అంటే నరదృష్టికి ఒకప్పుడు మన వాళ్ళు ఇంత అందంగా చెప్పారు. ఇప్పుడు రోజుల్లో పేరు చెప్పి ప్రాణాలు తీసేస్తూ ఎక్కడొక్కడ పెడతారు. అది ఎందుకు పెడినా తెలియదు పాపం. నిజంగా అలాంటిదే ఉన్నట్టయితే వాళ్ళు కూడా ఆ నరదృష్టి అంతం పెట్టుకున్నట్టయితే ఇంత రోడ్డు మీద పడి సంపాదించక్కర్లేదు కదా, వాళ్ళకి బోర్డు వచ్చేస్తాయి కదా. అది ఎవరు ఆలోచించారు. యంత్రాలు తప్పని అంటలేదమ్మా నేను. అందుకని దానికి సులభమైన మార్గం ఒకటి చెప్తాను నేను. ఇది ఎప్పటి నుంచో ఉంది.
తెలియచేయండి.
బూడిద గుమ్మడికాయ తీసుకుని పసుపు అది రాసి కుంకుమ అది పెట్టి దేవుడి దగ్గర అట్టే పెట్టి ఒక 3 రోజులు పూజ చేయడం, మామూలు పూజ చేసేసి గురువారం నాడు కానీ మంచి రోజు కానీ క్యాలెండర్లో ఉంటుంది, ఆ రోజుని ఒక ఉట్టితోటి సింహద్వారానికి వేలాడదీయడం, అది ఎప్పుడూ నరదృష్టి తొలగిస్తుంది.
అవునండి.
రెండవది ఏమిటో తెలిసిన, దాని మీద ఒక పటిక, పటిక బెల్లం కాదు, పటిక అలం, అది ఇంటి సైజుని బట్టి, ఇంటిని బట్టి అది పావు కిలో దగ్గర నుంచి కిలో దాకా కూడా ముక్క ముక్కలు పెట్టకండి, కొంచెం ముక్క అటు ఇటు అయినా పర్లేదు, అది కూడా భగవంతుడిని చూపించి దాని మీద పెట్టేయండి.
పట్టిక రాయి అనేది.
దానివల్ల నరదృష్టి చాలా వరకు తగ్గుతుంది, యంత్రాల వరకు వెళ్ళక్కర్లేదు. ఏమి గుమ్మడికాయ ఇది.
గుమ్మడికాయ అనేది బాగుంటుంది.
తర్వాత ఇంకా మీకు అనిపిస్తుందా, ఒక పని చేయండి, చీకటి పడ్డ తర్వాత సాయంకాలాలు ఒక 18 రోజుల పాటు 2 రొట్టెలు 2 బ్రెడ్ పీస్ తీసుకుని ఆ వీధిలో తిరిగే నల్ల కుక్క దొరకచ్చు, నల్ల కుక్క ఎక్కడైనా దాన్ని తినిపించండి అమ్మా,
దానివల్ల కూడా నరదిష్టి పోయిద్దండి?
నరదృష్టి పోతుంది.
ఆహా!
ఇక మిగిలిన చేయక్కల. ఇక ఆఖరి సులభోపాయం ఏంటో తెలిసిన, ప్రతిరోజు ఉదయం అంటే సూర్యోదయం అవుతుండగా, మళ్ళీ 8 చేయకూడదు, సూర్యోదయం అవుతుంది, పాచిమహంతుడైనా పర్లేదు.
అవునండి. హ్మ్.
అలాగే రాత్రి 7:30 చీకటి పడిన తర్వాత గుప్పెడు ఉప్పు ప్రతి గదికి చూపించి సింహద్వారానికి దిష్టి తీసి పెంట మీద పారేయండి, చేతులు కాళ్ళు కడుక్కొచ్చేసేయండి, అంతే. ఇంతే చేయండి.
హ్మ్.
ఇంతకంటే ఇది చాలా సులభమైన పద్ధతి. అలా అని చెప్పి ఆ పిడికిలు పెట్టి కొందరు రోడ్డు మీద పడినంటే తప్పది, ఎవడో తొక్కుతాడు, వాడికి వద్దమ్మ, అది చేయకూడదు.
4 రోడ్ల దగ్గర పడేస్తూ ఉంటారు కొంతమంది. అలా చేయకూడదంటారు.
ఇది అది వేరే వాటి ఉంది, ఉంది లేకపోలేదు. అదొకప్పుడు మహారాజులు కోటలు స్వాధీనం చేసుకోవడానికి ఆ తాంత్రిక పూజలు చేసేవారు.
ఆహా!
మనం ఈ తాంత్రిక పూజ చేయటం లేదు.
అవును.
ఇంత సులభ మార్గం ఉంది. ఈ మధ్య కొత్తగా చెప్తున్నారు, గుర్రపు నాడా దొరికితే పెట్టుకోండి అని చెప్పి. ఏం గుర్రపు నాడా అమ్మా? సికింద్రాబాద్లో జనరల్ బజార్లో చేసేది గుర్రపు నాడానే కాదు. ఒక గుర్రము 2000 కిలోమీటర్లు పరిగెత్తుంటే వాడు గుర్రపు నాడా మారుస్తాడు.
హ్మ్.
అలాంటి నాడా తెచ్చుకోవాలి తప్పించి బంగారం నాడా, వెండి నాడా, ఇనప నాడా ప్రయోజనం ఉంది, అది కుదరదు.
అలాంటివి.
ఇవన్నీ ఉన్న రకరకాలు ఉన్నాయి. గ్రంథం ఉంది, శాస్త్ర గ్రంథం ఉంది. ఇది చాలా సులభం.
హ్మ్.
తర్వాత అన్నిటికంటే ముఖ్యము, మన ఇంటిలో మాట్లాడే మాటలు స్వచ్ఛంగా మాట్లాడండి.
హ్మ్.
అసభ్యకరమైన పదాలు ప్రయోగించద్దు.
హ్మ్.
ఒకప్పుడు వెధవాన్ని తిడితే తప్పనిపించేది, ఇప్పుడు అంతకంటే భయం సినిమాల్లో వస్తున్నాయి, పిల్లలు కూడా మాట్లాడుతున్నారు.
అవునండి.
వద్దు, అంచేత హాయిగా మృదువుగా మాట్లాడుకుందాం.
హ్మ్.
అలాగే ఏ వస్తువు అక్కడ అట్టే పెట్టండి. మీకు ఏమన్నా ఆకర్షణ వస్తువులు ఉన్నాయనుకోండి, షో కోసం మాత్రం పెట్టకండి, దానివల్ల నరదృష్టి వస్తుంది.
హ్మ్.
బాగానే అయిపోయింది.
దిష్టనేది ఉంటుంది.
దిష్టి అది దిష్టిగా దృష్టి దోషం అన్నమాట.
దృష్టి.
అందుకని చెప్పి ఉదాహరణ కావాలా, అయోధ్య అంతా దీపాలు పెట్టారట.
అవును.
అంతవరకు కిందే తిరిగేదాడు, కుర్చీ కాదు మందర చాలా అందగత్తె, పొట్టిగా ఉండదు అంతే. మేడెక్కిందట, ఎదురుచ్చయ ఆరురోహ చంద్ర సంకాశం అనుకోకుండా ఎక్కిందట. అన్నీ దీపాలు, ఏమిటిపై దీపాలు అని అడిగితే ఆ రమణ పట్టాభిషేకం. అంతే దృష్టి మారిపోయింది ఆవిడది. అంటే ఏమైంది, ఒక వింత చూస్తే ఆనందం కంటే కూడా అలాంటి ప్రమాదాలు వస్తాయి.
అదే.
అంచేత చంటి పిల్లలకి చిన్న చుక్క పెడతారు. మహారాజు యుద్ధానికి వెడుతున్న ఇలాంటివన్నీ ఉన్నాయి. అంటే నీ తోరణాలు, మంత్రాలు, యంత్రాలు కాదనటం లేదు, కంకణాలు కాదనటం లేదు.
ఆ విధంగా.
అందరి కోసం తేలిగ్గా ఇవి చెప్పారు. అది చూసుకోండి, జాగ్రత్తగా చేసుకోండి, నరదృష్టి తొలగిపోతుంది. అన్నిటికంటే మీకు ఇంకా ఈజీ ఏంటంటే హనుమంతుడి విగ్రహానికి రోజు ఆరాధన చేసుకోండి. మీకు తెలిసే ఉంటుంది, పాత రోజుల్లో పల్లెటూళ్ళలో ఇంటి గోడకి హనుమంతుడు గారి వినాయకుడు గారు ఉండేది బొమ్మ ఇలా పెట్టేవారు.
రైట్. ఉండేదండి. అవును.
మనం ఏం చేస్తున్నాం, మెయిన్ రోడ్డు మీద పెడితే అక్కడ రోడ్డు మీద పోయేవాడు అక్కడ ఆగి పెద్ద పని చేసిపోతున్నాడు. అంచేత కాదు, అలా చేయకండి. అది సంగతి. ఇది నరదృష్టికి సులభమాయి.
చాలా చక్కగా చాలా చక్కగా తెలియజేశారు.
నమస్కారం.
ధన్యవాదాలు.